హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kavitha lifestyle. అందరూ ఎలాగున్నారు? ఆ భగవంతుని దయ వల్ల అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి కిచిడి అయితే చేసేసుకుందామండి. పెసరపప్పుతో కూడిన కిచిడి, అలాగే రాగిపిండి వేసేసుకొని ఈ కిచిడి అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. హెల్త్కి చాలా మంచిదండి. ఈ వేసవి కాలంలో ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఒంటికి చాలా చలవ చేస్తుంది. అలాగే మనము రాగిపిండి వేసాం కదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను ఒక కప్పు వరకు పెసరపప్పు అక్కడ పక్కన స్టవ్ పైన పెట్టి వేయించేసుకుంటున్నాను. పెసరపప్పు వేగే లోపల కిచిడికి కావాల్సినవి క్యారెట్ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ చీలికలండి. ఇలా పెద్ద పెద్ద సైజులోనే కట్ చేసేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, అలాగే ఒక రెండు మూడు వరకు టమాటాలండి. పొడువు పొడువుగా పెద్ద పెద్ద సైజులోనే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకుంటే సరిపోతుందండి. మీకు నచ్చిన కూరగాయలు అయితే వేసేసుకోవచ్చు ఇందులోకి. ఒక కప్పు పెసరపప్పుకి హాఫ్ కప్పు వరకు బియ్యం అయితే తీసేసుకున్నాను. మొత్తం ఒకటిన్నర కప్పు కాబట్టి నేను ఆరు కప్పుల వరకు అయితే వాటర్ తీసుకున్నా అండి. కరెక్ట్గా సరిపోతాయి. ఇలా చేసేసుకోండి. ఒంటికి చలవ, ఆరోగ్యానికి ఆరోగ్యం. పెసరపప్పు కిచిడి సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ కిచిడి మీకు ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మనము కుక్కర్లో ఇలా వాటర్ అంతా పోసి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి క్యారెట్, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ మనం ముందుగా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాం కదండి. ఇలా అన్నీ వేసేసుకోవడమే. టమాటాలు, అలాగే కొద్దిగా పసుపు అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్కి తక్కువగానే ఉంటుంది పసుపు. ఇలా వేసేసుకొని టేస్ట్ బాగా రావడానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకుందాము. ఇందులోకే కొద్దిగా కరివేపాకు, అలాగే మిరియాలు, జీలకర్ర ఇలా వేసేసుకోవడమే అండి. కిచిడి మంచి ఫ్లేవర్ ఉంటుంది ఈ మిరియాలు వేయడం వల్ల. మనం పచ్చిమిర్చి మిరియాలు వేసాం కాబట్టి ఇంకా సరిపోతుందండి కారం కూడా. ఇంకా జీలకర్ర వేసేసాం కదా, ఇప్పుడు తగినంత ఉప్పు వేసేసుకొని పొంగు రాకుండా ఉండడానికి ఒక టేబుల్ స్పూను, అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసేసానండి. చాలా కమ్మగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ వరకు రానిస్తే సరిపోతుందండి. ఇంక ఈలోగా మనము తాలింపుకి కావాల్సినటువంటి తీసేసుకున్నాను. జీడిపప్పులు అయితే తీసి కట్ చేసేసుకుంటున్నా అండి. ఇదిగోండి, ఇప్పుడు నేను చూపించిన విధంగా పైన ఇలా కట్ చేసేసామంటే చాలా బాగా వస్తాయండి, విడిపోతాయి. మేము తిరుపతి సేవకు వెళ్ళినప్పుడు అక్కడ జీడిపప్పు కటింగ్ అని వెళ్ళే వాళ్ళము. అప్పుడు వాళ్ళు ఇలాగే చాకు ఇచ్చేసి పైన కటింగ్ అయితే చూపించారు ఫస్ట్లో వెళ్ళినప్పుడు. ఆ టిప్పే మీకు ఇప్పుడు చూపిస్తున్నా అండి. ఇలా కట్ చేసేసుకుంటే జీడిపప్పు కటింగ్ చాలా బాగా వస్తుంది. ఇంక ఈలోగా మనము అక్కడ పొయ్యి పైన కుక్కర్ విజిల్స్ వచ్చే లోపల రాగి పిండిలోకి కొన్ని వాటర్ పోసేసుకొని ఉంటలు లేకుండా కలిపేసుకోవాలండి.
నేను చూపించిన విధంగా ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఉంటలు లేకుండా మనకి కిచిడి కూడా చాలా బాగా వస్తుందండి, సాఫ్ట్గా ఉంటుంది. మనకి ఈ రాగి వాటర్ ఉన్నాయి కదండి, అది కూడా ఉంటలు లేకుండా చాలా బాగా వస్తుంది. ఇంకా కుక్కర్ మూడు విజిల్స్ వచ్చేసిందండి. చూపించా చూ చూడండి ఎంత బాగా వచ్చిందో అండి, అసలుకి ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. చాలా మెత్తగా ఉడికిపోయింది. మూడు విజిల్స్కి ఎంత బాగా అయిపోయిందో చూడండి. రేషన్ బియ్యం తీసుకుంటే ఇంకా బాగుంటుందండి. అసలు ఈ పెసరపప్పు కిచిడి సూపర్గా ఉంటుంది ఆ రేషన్ బియ్యంతో చేసే. ఇంకా తర్వాత మనం ఒకసారి ఇలా కలిపేసుకొని ఇంకా మనము రాగిపిండి ముందుగానే కలిపి పెట్టేసుకున్నాం కదండి, ఇందులోకి పోసి కలిపేసుకోవడమే. ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ఐదు పది నిమిషాల పాటు సిమ్లో పెట్టి మగ్గిచ్చేసుకోవాలండి. అప్పుడైతే కిచిడి చాలా బాగా వస్తుంది. మనం వేసిన రాగిపిండి కూడా పచ్చివాసన కూడా పోతుంది. తర్వాత మనము కిచిడీకి సా తాలింపు అయితే పెట్టేసుకోవాలి కదా. నేను ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసేసుకున్నాను. తర్వాత జీడిపప్పు వేసేసుకున్నాను అండి. కొద్దిగా కలర్ మారేదాకా పెట్టేసుకొని ఇందులోకి కరివేపాకు, జీలకర్ర ఆవాలు, అలాగే ఇంక ఎండుమిర్చి ఇలా అన్నీ వేసేసుకోవడమే అండి. మనం తాలింపుకి ఏవైతే వేసేసుకుంటామో అవన్నీ ఇందులోకి వేసేసుకోవడమే. అసలుకి నెయ్యి కాబట్టి నురుగు నురుగులాగా ఎట్లా వస్తుందో చూడండి. స్వచ్ఛమైన నెయ్యి అండి, మనం ఇంట్లోనే తయారు చేసుకుంటాం కాబట్టి అలా వచ్చేస్తుంది. మనం గానుగ దగ్గర తెచ్చుకున్న ఆయిల్ కూడా ఉంటాయి కదండి, సేమ్ ఇలాగే నురుగులాగా వచ్చేస్తుంది. మనం అదే బయట ఫ్రీడమ్ ఆయిల్ కొన్ని ఆయిల్స్ అయితే తీసుకొచ్చుకుంటుంటాం కదా, అవి ఇలా నురుగు రావండి. అవి రిఫైండ్ చేసింటారు కాబట్టి అలా రావు. మనము గానుగ దగ్గర ఆడిచ్చిన ఆయిల్ కానీ, ఇలా మనం ఇంట్లో స్వచ్ఛంగా చేసుకున్న నెయ్యి కానీ అవైతేనే ఇలా నురుగులాగా వచ్చేస్తుంది. ఇంకా తర్వాత తాలింపు అయితే పెట్టేసుకున్నా అండి. అసలు చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇంకా మొత్తం ఇలా కలిపేసుకొని చివరిలో కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకున్నా అండి. వేసేసుకొని నేనైతే హాట్ బాక్స్లోకి అయితే తీసి పెట్టేసుకున్నాను. కొద్దిగా ఇది ఆరే కొద్దీ గట్టి పడిపోతుందండి, అందుకని నేను హాట్ బాక్స్లోకి అయితే తీసి పెట్టేసుకున్నా. ఇలా పల్చగా కొద్దిగా జారుల్లాగా ఉంటేనే ఈ కిచిడి చాలా బాగుంటుంది. మనం ఇందులోకి అన్ని రకాల వెజిటేబుల్స్ కూడా వేసేసుకున్నాం కదా, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇంకా మా వారికి అయితే పెట్టిచ్చేస్తున్నా అండి. ఇంకా ఈ పచ్చడి అయితే తీసాను. ఇందుకు కాంబినేషన్గా పల్లీల పచ్చడి అయినా వేసేసుకోవచ్చు, ఇలా మామిడికాయ పచ్చడి అయినా వేసేసుకోవచ్చు అండి. మేమైతే ఎక్కువ శాతము ఇలా మామిడికాయ పచ్చడి వేసేసుకుంటాము. ఇది పోయిన సంవత్సరం పచ్చడి అండి. చూసారా అసలుకి ఎంత కలర్గా ఉందో, అసలుకి ఇంత కూడా కలర్ మారలేదండి, అలాగే ఉంది. మనం ఫస్ట్లో స్టార్టింగ్లో ఎలా అయితే ఉందో కలరు సేమ్ అలాగే ఉందండి. అంత కలర్ఫుల్గా ఉంది చూసారా. ఇంకా నేనైతే నాకు ఎప్పుడు తినాలన్నా ఇలా చిన్న చిన్న గిన్నెల్లోనే పెట్టేసుకొని తింటాను. నాకు ఎందుకో భలే ఇష్టం అండి ఇలా తింటే. ఇంకా మా వారికి అయితే ప్లేట్లో పెట్టేసి వచ్చా, నేనైతే ఇలా గిన్నెలో అనేది తినేస్తా అండి. నాకెందుకో అన్నమైనా ఏదైనా ఇలా గిన్నెల్లో ఏదైనా తినాలంటే నాకు భలే ఇష్టం అండి. ఇంకా తర్వాత మా వారికి అయితే పెట్టించేసాను.
ఆల్రెడీ మనము నెయ్యితో తాలింపు పెట్టేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా తినేసి కొద్దిగా అక్షయ తృతీయ రోజండి ఈ వీడియో. ఇంకా కొద్దిగా బయటికి వెళ్ళాల్సిందని బయటకైతే బయలుదేరాము. ఇంకా కొద్దిగా గోల్డ్ షాప్కి అయితే వెళ్ళాలండి. ఎక్కువైతే గోల్డ్ కొనట్లేదు, ఒక కాసు తీసుకొచ్చుకుందాం లక్ష్మి కాసు అని చెప్పేసి వెళ్తున్నాను. ఈరోజు గోల్డే కొనాలని రూల్ ఏం లేదండి. ఇంకా నేను సంవత్సరం పాటు అప్పుడు అప్పుడు కొద్దిగా అప్పుడు కొద్దిగా ఎత్తి పెట్టేసుకుంటా అని వెళ్ళి తెచ్చేసుకుంటా తప్ప కొనాల్సిన అవసరం లేదండి. ఆ రోజు గోల్డ్ తప్ప ఇంకా రాళ్ళుప్పు కానీ అలాగే ఒక పసుపు ప్యాకెట్ అయినా కొనుక్కోవచ్చు. చాలా లక్ష్మీప్రదం అండి. గోల్డే కొనాలన్న రూల్స్ అయితే ఎక్కడా లేదు. చాలామంది గోల్డ్ కూడా కొనకూడదనే చాలామంది చెప్తారు. కానీ ఈ అక్షయ తృతీయకి చాలామంది ఇలా గోల్డ్ తీసుకుంటారు, కొంతమంది అలా తీసుకుంటారండి. ఎవరి వీలుని బట్టి వాళ్ళైతే తీసేసుకుంటారండి. తర్వాత గోల్డ్ షాప్కి అయితే వచ్చేసాను. మాకు నంద్యాలలో మలబార్ గోల్డ్ అయితే షాపింగ్ మాల్ కొత్తగా ఓపెన్ అయింది. ఇది ఒకటిన్నర నెల ఒక నెల దగ్గర దగ్గర అంతే అండి. ఇంకా ఇలా ఓపెన్ అయిపోయింది. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి చూసారా. అసలు మోడల్స్ ఒకదాని మించి ఒకటైతే సూపర్గా ఉన్నాయండి. డైమండ్స్ అయితే చెప్పక్కర్లేదు, అంత బాగున్నాయి. అక్షయ తృతీయ అని బంగారు రేటు ఆకాశానికి అంటింది, కానీ మనం కొనేదే దాంట్లో తగ్గేదే లేదండి. అలా ఉంది పరిస్థితి. షాప్లో అయితే మనం ఉదయాన్నే వెళ్ళినా కూడా జనాలు చూసారా ఎంతమంది ఉన్నారు, అసలు రష్ ఎక్కువ ఉందండి. మోడల్స్ మాత్రం సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయండి. నాకైతే భలే నచ్చింది. మేమేం షాపింగ్ చేసామో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా తర్వాత ఇలా అన్నీ చూపించేస్తున్నా చూడండి. బ్యాంగిల్స్ అసలు సూపర్గా ఉన్నాయండి మోడల్స్. ఇంక ఇలా అన్ని షార్ట్ నెక్లెస్, అలాగే ఇలా కమ్మలు కూడా అండి. ఇది ఎక్కువ డార్క్ కలర్లో బ్లూ ఉందండి. అడిగాను కానీ వాళ్ళు ఇది కలర్ ఏది రాయి అని అడిగితే ఇది పేరు ఏదో చెప్పారండి, నాకు అంత ఐడియా లేకుండా ఉంది. అది కొద్దిగా ఏమో సరిగ్గా వినలేదో ఏమో కానీ పేరైతే విన్నాను. ఇక్కడ వేరే వాళ్ళు రెండు జతలైతే కమ్మలు తీసి పక్కన పెట్టేసుకున్నారు. వాళ్ళు బిల్లింగ్ అయితే అవుతుంది. వాళ్ళు అయిన తర్వాత ఇంకా మాదైతే వేస్తామన్నారు. మేము ఏం గోల్డ్ కొన్నాము ఈ అక్షయ తృతీయకి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇలా అంతా షాపింగ్ అంతా ముగించేసుకున్నామండి. అసలుకి కమ్మలు కానీ మోడల్స్, అసలు డైమండ్స్, ఇక్కడ కింద గోల్డ్ డైమండ్ ఉందండి. పైన ఫ్లోర్లో ఏమో సిల్వర్ ఐటమ్స్ ఉన్నాయి. ఇవి బ్రాస్లెట్స్, ఇలా దండలు, హారాలు, అలాగే నక్లీస్లు రకరకాలుగా ఉన్నాయండి. ఇవైతే తొలాల్లాగా కాదంట, మనము తులం వెండి ఇంత అని ఉంటుంది కదా, ఇవైతే అలా లేదండి. కొన్ని కొన్ని పీసుల టైపులో రేట్ అయితే ఉంటుంది ఇక్కడ. ఇంక ఇలా నేను చూస్తూ ఉన్నాను. కానీ నాకైతే ఇక్కడ అంటే నేను ఇది వరకు చూసేదాన్ని వేరే వాళ్ళు కాల్లో పెట్టుకుంటే, కానీ ఇప్పుడు రియల్గా ఇక్కడైతే చూస్తున్నా అండి. అసలుకి ఎంత పెద్ద సైజు పట్టీలో అండి. అసలు దానిని చూస్తుంటేనే వామ్మో ఇంత పెద్ద సైజు పట్టీలు వేసుకుంటారా అన్నట్టుగా అనిపించింది. ఇంకా మా వారు ఉండి వేసుకుంటారు, ఎందుకు వేసుకోరు, తీసుకునే వాళ్ళు తీసుకుంటారు అని అన్నారు. నేను ఎంత వెయిట్ ఉంది ఇది అని అడిగాను. అడిగితే ఇది దగ్గర దగ్గర హాఫ్ కేజీ ఉందండి.
హాఫ్ కేజీ ఉందని అన్నారు. నేను చేతిలో పట్టుకున్నా చూసారా అసలుకి ఎంత పెద్ద సైజు అండి. కానీ డిజైన్ మాత్రం సూపర్గా ఉందండి. అసలుకి ఎంత బాగుందో, నిండుగా భలే ఉందండి. వెయిట్ మాత్రం సూపర్ అండి. ఫి హాఫ్ కేజీ ఉందంట. నేను మా ఫ్రెండ్ అక్క వచ్చింటే ఇంకా అక్క నేను చూస్తూ నవ్వుతూ ఉన్నామండి. అంటే ఇంత పెద్ద సైజు అయితే వేసుకోలేదు ఎప్పుడు, చూడడం కూడా నేను ఇదే ఫస్ట్ టైము. వేరే వాళ్ళ కాళ్ళల్లో వేసుకునే చూసింటా కానీ ఇట్లా రియల్గా పట్టుకొని చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. ఇదే అండి షాపు మలబార్ గోల్డ్. మాకు శ్రీనివాస్ సెంటర్లో షాప్ అయితే కొత్తగా ఓపెన్ అయింది ఈ షాపింగ్ మాలు. తర్వాత ఇంకా మధ్యాహ్నం షాపింగ్ అది ఇది అని చెప్పేసి బయటకు వచ్చేందుకు మంచి మధ్యాహ్నం ఎండ అయిపోయిందండి. ఇంకా దగ్గరలోనే కొబ్బరి బొండాల షాప్ అయితే ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా నేను ఒకటి మా వారు ఒకటి కొబ్బరి బొండాలు తాగేసి అమ్మయ్య ప్రాణానికైతే తృప్తి అనిపించిందండి. షాపింగ్ మాల్లో అక్కడ గోల్డ్ షాపింగ్ మాల్లో ఉన్నప్పుడైతే మనకి అక్కడ ఎండ కనపడలేదు, ఎందుకంటే ఏసీ ఉంది కాబట్టి అంత అనిపించలేదు. బయటకు వస్తే అసలు కళ్ళు తిరుగుతున్నాయేమో అన్నట్టుగా ఉందండి. అలా మబ్బులు మబ్బులుగా వస్తుంటే ఫస్ట్ ఏదైనా కొబ్బరి బొండ తాగుదాం పదా అని చెప్పేసి దగ్గరలో ఉంటే తాగేసి ఇంక ఇంటికైతే బయలుదేరాము. మధ్యాహ్నం అయిపోయేసరికి చూసారా అండి, రోడ్ల పైన కూడా తక్కువగా ఉన్నారండి జనాలు. అసలుకి ఎంత ఖాళీగా ఉంది ఈ ఎండలకి షాపులన్నీ కట్టేసి అందరూ ఇండ్లకి వెళ్ళిపోయారండి. మేము వచ్చే టైము అంత అయిపోయిందన్నమాట. ఏం చేద్దాం, అలా జరిగిపోతూ ఉంటాయి. షాపింగ్కి వెళ్ళిన తర్వాత తొందరగా ఏది తెగదండి మనకైతే. ఇంకా ఆడవాళ్ళంటే ఇంకా మరీ అండి, ఇంకా గంట చేసేది రెండు మూడు గంటలకు ఎక్కువగానే చేస్తాం మనం షాపింగ్. అలా ఉంటుంది మనతో. ఏం చేస్తాం, మన వెనకాల వచ్చిన మగవాళ్ళు మాత్రం ఇంకెప్పుడైపోతుంది ఇంకెప్పుడైపోతుంది, ఒక్కటి తీసుకునేకి ఇంతసేపు అని ఆలోచిస్తూ అరుస్తూ ఉంటారు వెనకాల. వాళ్ళు అలా అరుస్తూ ఉంటేనే మనం తొందర తొందరగా షాపింగ్ ముగిస్తాము. చూసారా అండి, ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మామిడి పండ్లు అయితే కటింగ్ చేసేసుకొని ఫస్ట్ పొట్టలోకి అయితే వేసేసుకోవాలండి. ఇంకా కొద్దిగా పులుపు అయితే ఉంది కాయి. ఇంకా మా వారి కోసం అయితే పప్పాయి అయితే కట్ చేసేస్తున్నా, నా కోసమని మామిడి పండు అయితే కట్ చేసేసుకున్నా అండి. ఇంకా మామిడి పండు అంటే పెద్ద తీపి అయితే రాలేదండి. ఇంకా కొద్దిగా వర్షాలు పడుతున్నాయి కదా, కాయలన్నీ రాలిపోతూ ఉన్నాయి. ఇంకా పర్వాలేదులే అని చెప్పేసి తీసుకున్నా. మాకు ఇక్కడైతే వన్ ఫిఫ్టీ దాకా ఇస్తున్నారు కేజీ. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. ఇంకొక మంచి యూస్ఫుల్ అయితే వీడియోతో, ఇంకొక మంచి యూస్ఫుల్ అయ్యే రెసిపీతో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి. Thank you for watching. Bye అండి.